పైన మండి.
లోన పైన కింద పైన.
జై శ్రీరామ్.
అందరూ అలా తిరిగి పోతున్నారు.
జై శ్రీరామ్.
ఏమండి ఇలాగా అలాగ వెళ్ళొద్దని చెప్పి.
నువ్వు రావాలా? నేను నిలబడదాం అనుకుంటున్నాను.
హిందూ ధర్మం వచ్చే పక్క అలా రావాలి, వెళ్ళే పక్క ఇలా.
కాదు, బాగుంది రా బండి, బాగుంది, బండి కుదుమట్టంగా ఉంది, అద్భుతంగా ఉంది. ఇలాంటి బండి తోలినప్పుడు నెమ్మదిగా ఎలా తోలుతాం? మీరు ముందుకు ఒక హెచ్చరిక చేయాల్సింది.
ఇప్పుడు బండికండి అడ్వర్టైజ్మెంట్ మరి.
నో, వాడి బండి అంతే. మన ad only for God, not for this rod. బాగుందిరా, భలే ఉంది కుదుమట్టం.
కొట్టేసి కొట్టేసి మామూలుగా లేదండి.
ఏమైందాను?
ఇప్పుడు కొటేషన్ చెప్తారు కదా.
ఏం చెప్పాను? అలా సహజంగా వచ్చేస్తుంది. ఏం చెప్పాను?
కొటేషన్ కాదురా, అంతే నోట్లు అలా వస్తున్నాయి అంతే.
ప్లేటు.
అవి సహజంగా వచ్చేవే. మనం ఏమి ప్రిపేర్, మనదంతా only repair programme, prepare programme లేదు. లెక్చర్ ఇమ్మంటే చాలా మంది ముందు పెన్ను పేపర్ రాసుకుంటారు. ముందు రాసుకునేదే, వేసుకునేదే. మళ్ళీ వచ్చింది. ఇప్పుడు వీడు ఏమంటాడు తెలుసా? మళ్ళీ వేసే. ఇది అసలు కదా కదా అంతేనా? నన్ను ఒక చిన్ని పాప వాళ్ళ అమ్మని తినేస్తుంది. అమ్మా ఎలా చెప్తున్నారు, అన్ని మళ్ళీ మళ్ళీ వచ్చేస్తున్నాయి అంటే నువ్వే అడుగు అంది వాళ్ళమ్మ. ఇది పుష్కరాల్లో అడిగింది, మీకు ఎలా వస్తాయి అలాగా అన్ని వెంట వెంటనే అంది. అంటే మా అమ్మ చిన్నప్పుడు ముద్ద ముద్దకు మెమరీ కార్డు పెట్టేదన్న. అమ్మ మళ్ళీ వేసేసారే.
గురుగారు గురుగారు
ఏనా మంథని, అమ్మో మంత్రాల ధుని, అది మంథని. ఏమని చెబుతాము ఎంతని,
అన్నాహారం ఏంది ఫలహారం
నేను చెప్పగలను దానికి లేదు అంతని.
ఇప్పుడే
అదే నాన్న, ఇది బృందావనము సెంటు, నేనేమో సెయింటు, ఇప్పుడు ఏమన్నా పెట్టుకుంటే I'm going to faint.
అప్పుడేమిటి
ఇంగ్లీష్లో అర్థమైందా ఫెయింట్ అంటే? స్పృహ తప్పేదను అని.
radha manohar das గారు అని
నాన్న ఇది బృందావనం సెంటు. స్మెల్ చూడండి, నాకన్నే అంటే ఒకటి రెండు సార్లు అయిపోయింది ఆ పని కాదు, అది అయిపోయింది. మీరేగా ప్రసాదం అన్నారని ఆల్రెడీ ఒకరిద్దరుగా అలా నాకిన సందర్భాలు జరిగిపోయాయి. అందుకని
గుర్తుపట్టండి సార్ మళ్ళీ.
తాకండి కానీ నాకండి. నాన్న అయిందా? నాన్న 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 అదన్నమాట.
సెయింట్ గారు సెంటు పడుతున్నారు.
సెయింట్కైనా సెయింట్ ఉండాలి, గొర్రెలు వస్తే స్టంట్ ఉండాలి,
ఇది లేకపోయినా అది ఉండాలి.
తప్పదు. చెప్పు నాన్న. స్మెల్.
విత్ దిల్ అది సోపు ఇట్లేగా, అందుకని
అందరికీ సెంటర్ వేస్తున్నారు.
అలవాటు చేస్తే మళ్ళీ కావాలంటే ఎలాగ?
సెంటు నేను బృందావనం. కానీ నా దగ్గర ఉన్నా కానీ ఇక్కడ లేదు. ఇక్కడ ఇది ఫైనల్ కదా, ప్రయాణం అయ్యే వరకు.
మీరన్నట్టు అలవాటు చేసాక మరి ఈ మాస్టర్కి మరి మెడ ఎలా వస్తుంది మళ్ళీ మనకి?
అదే ఇప్పుడు నేను అన్నది అదే.
అంటే ఉన్నా కానీ ఇక్కడ తెచ్చినవన్నీ ఒక్కోటి దానం చేస్తూ వచ్చేసాను అయోధ్య నుంచి.
ఒక ఫోటో తీయండి మంచిగా, దగ్గర క్లోజ్అప్ అది ఒక ఫోటో, బస్ ఒక ఫోటో తీయండి.
ఇంకా
తిరుపతి వచ్చి
వీడియో తీస్తున్నా
చాలా అంతే.
తీసుకుంటాను.
వాళ్ళకి.
పర్లేదు పర్లేదు, కూర్చుందా?
ఒక్క నిమిషం.